తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మరికొన్ని ధర్మ సందేహాలతో మీ ముందుకు. గురుగారు, దేవాలయానికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళే వస్తువుల్లో ప్రధానంగా కొబ్బరికాయ, అమ్మవారి గుడికి అయితే ఖచ్చితంగా పసుపు, కుంకుమ తీసుకువెళ్తాం.
అవును
అలాగే పుష్పం, దాంతోపాటుగా అగరబత్తి, కర్పూరం, ఇవి ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటాం.
అవును,
అభిషేకాలకైతే ఇంకా ఆ ద్రవ్యాలు ఇవన్నీ. అంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకువెళ్ళవలసినవి అంటూ ఏమన్నా ఉన్నాయా, తీసుకువెళ్ళకూడనివి ఏమన్నా ఉన్నాయా? వీటి గురించి ముందుగా మాట్లాడదాం. అసలు ఏమేమి తీసుకువెళ్ళాలి?
తప్పకుండా. పత్రం, పుష్పం, ఫలం, ఉదకం.
ఉదకం.
తోయమంటే ఉదకం. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి కంపల్సరీ ఉండాల్సిందే.
ఓ, ఏదో ఒకటి అయినా.
నాలుగు తీసుకెళ్ళడానికి మనకు దొరకలేదు, కానీ ఈ నాలుగిట్లో ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఖాళీ చేతులతో వెళ్ళకూడదు దేవాలయానికి. ఒక పత్రం అంటే ఒక తులసి దళము, మారేడు దళము, ఏదైనా ఒక పత్రం, ఏదో ఒక పుష్పం, ఫలం, అరటిపండు తీసుకెళ్ళేవా, ద్రాక్ష పండు తీసుకెళ్ళేవా, కొబ్బరికాయ తీసుకెళ్ళేవా, ఏదో ఒక ఫలం. భగవంతుడికి నువ్వు సమర్పించేటువంటిది ఎలా ఉండాలి అంటే శబరిలాగా ఉండాలండి. అంటే నువ్వు తినిపెట్టమని కాదు, భక్తితోటి ఇవ్వు, ప్రేమగా ఇవ్వు.
భక్తి
అందుకని నేను గుళ్ళోకి వెళ్తున్నా కాబట్టి ఇంత పూలదండ తీసుకెళ్ళాలి, వాళ్ళ పూలదండ రేపు నిర్మాలయం,
అంతేగా,
ఇంత పూలదండ తీసుకెళ్ళాలి, లేదంటే ఇన్ని పళ్ళు తీసుకెళ్ళాలి, ఇవన్నీ లేవు. పత్రం, పుష్పం, పన్ ఫలం, తోయం అంటే ఉదకం అన్నమాట. భక్తి మేరగా తీసుకెళ్ళి నువ్వు తీసుకెళ్ళగలిగింది. నీకు ఒక పుష్పం దొరికింది, ఆ పుష్పం తీసుకెళ్ళి భగవంతుడికి అదే ఆయనకి ఇచ్చే పాదాల దగ్గర సంతోషపడతాడండి.
అంతే.
అంతేకాని ఎప్పుడూ కూడా ఏంటంటే నువ్వు ఇచ్చేటువంటి దాంట్లో ఆయన నీ మనస్సును చూస్తున్నాడు, నీకు ఎంత ఉంది అని చూడట్లా. రెండు, భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఎంత ఉందన్న రీతిలో నువ్వు వెళ్తే నీకు ఏమీ రాదు. ఇప్పుడు మనకు శ్రీశైలం వెళ్తే ధూళి దర్శనం అంటారు. పెద్ద పెద్ద ఆలయాలకి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా క్షేత్ర దర్శనానికి మనం వెళ్ళినప్పుడు మనం బస్సు దిగగానే అదే కాళ్ళతో వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ఓ ముందు
బృహత్ దేవాలయాలకి క్షేత్ర దర్శనాలకి వెళ్ళినప్పుడు. ఎందువలన నువ్వు దర్శనం చేసుకోవడం కోసం వచ్చావు, నీ యొక్క అందాన్ని నీ యొక్క షోకుల్ని చూపించడానికి అదిగా వచ్చింది. అంటే నువ్వు బస్సు దిగావు, కారు దిగావు, జర్నీ చేసి ఎట్లా ఉంటే ఎట్లానే అలా వెళ్ళిపోయి దర్శనం చేసుకుని రా. ఆ తర్వాత నువ్వు స్నానం వేసి ఏదైనా చెయ్యి, ఒంటికి ఎందైనా రాసుకో,
ఓ
భగవంతుడు నీ రూపం నువ్వు ఏ రకంగా వచ్చినట్టు చూస్తున్నాడు. వచ్చి రాత్రి వేళ పడుకొని పొద్దున్న లేచి చక్కగా నేను అందంగా రెడీ అవుతాను, ఆభరణాలు వేసుకుంటాను, ఇంత తట్ట నిండా నా మనుషులు తీసుకొస్తారు.
మనస్సును కూడా.
నువ్వు ఉదయం గుడికి వెళ్ళటం, గుడికి వెళ్ళేటప్పుడు అది తమలపాకు కావచ్చు, తమలపాకు తట్ట కావచ్చు, నీ చేతులతో నువ్వు తీసుకువెళ్ళివ్వాలి. నీ చేతులతో నువ్వు తీసుకెళ్ళి భగవంతుడి దగ్గర పెడితే ఆ పెట్టేటువంటి సమయంలో నువ్వు ఎప్పుడైతే కనుక భగవంతుడికి ముందుగా ప్లేట్లో తీసుకురావడమా, ఒక పుష్పం తీసుకురావడమా చేస్తున్నావో అది చూసి నీ మనస్సునైనా పసిగట్టేస్తాడు. ఓకే, ఇవ్వాలనేటువంటి సంకల్పం ఉన్న ఉన్నప్పటికీ కూడా ఇచ్చే స్తోమత లేదు అతనికి.
అవును.
కృష్ణుడు కుచేలుడు భగవంతుడితో అలానే ఉంటుందమ్మా. నిన్ను పక్కన కూర్చోబెట్టుకోగలుగుతాడు. కానీ నేను ఇంత తీసుకొస్తున్నా దేవుడికి అన్నప్పుడు ఆయన అసలు నేను పట్టించుకోడు. నువ్వు ఎన్నైనా తీసుకురా, నీ వంక కూర్చుంటాను. ఎందుకనా నువ్వు ఒక్కడివి ఇంత తట్ట తీసుకొని వస్తుంటే ఆ భగవంతుడి మీద భక్తితో ఆయన్ని చూడాలని వచ్చినటువంటి పది మందిని ఆపేస్తున్నారు వెనకాల.
కదా! అవును.
ఆపి వాళ్ళని బాధ పెడుతున్నారు. చిన్నపిల్లలు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, నడవలేని వాళ్ళు ఉండొచ్చు, లేదంటే షుగర్ రకరకాల వాళ్ళు ఉండొచ్చు, ఎక్కువసేపు నిలబడలేని వాళ్ళు ఉండొచ్చు.
వాళ్ళు నొచ్చుకుంటారు. అవునండి.
కానీ వాళ్ళని నువ్వు ఈ ఒక్క బుట్ట తీసుకొచ్చి అక్కడ పెడుతున్నాడని చెప్పి వాళ్ళందరూ ఆపేసావుగా. నువ్వు తీసుకొచ్చినటువంటి దాంట్లో పుణ్యం ఏదైనా ఉంది అంటే అది వాళ్ళకి వెళ్ళిపోతుందమ్మా. ఆ బయట నిలబడిన వాళ్ళకి ఆ పుణ్యం వెళ్తుంది, నీకేమి రాదు. ఊరికే వస్తావు, కాసేపు కూర్చుంటూ వెళ్తావు. అక్కడేంటి, భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనందరికన్నా పైవాడు ఎవరు? భగవంతుడు.
స్వామి.
ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఇంతటి వాడిని నువ్వు ఎందుకు చెప్పడం?
అవును.
నువ్వెవరో, మీ నాన్నగారు ఎవరో, మీ తాతగారు ఎవరో భగవంతుడికి తెలుస్తుంది.
నిరాడంబరంగా.
అటువంటిది నీ గురించి నువ్వు అక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు కదండి. అధికారికంగా వెళ్ళావు, ప్రోటోకాల్ అది వేరు. అసలు నేను అధికారికంగా వెళ్ళమన్నాడు గుడికి?
నువ్వు నువ్వుగా వెళ్ళాలి.
భగవంతుడికి నీ కష్టం చెప్పుకోవడానికి వెళ్ళు నువ్వు. భగవంతుడా, కష్టమో నష్టమో ఏదో నేను కొన్ని కష్టాలు పడ్డా, నాకు ఒక ఒక అధికారం ఇచ్చాడు, నువ్వే ఇచ్చావు, కళ్ళు నెత్తికెక్కకుండా చూడవయ్యా, నా నుంచి ఎవరికి నష్టం రాకుండా చూడవయ్యా అని చెప్పుకోవటం కోసం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలండి. సరదాగా కాదు వెళ్ళేది. ఆ చెప్పుకోవటంతో మనకు చేతనైంది ఒకటి ఆయన పాదాల దగ్గర వదిలిపెట్టడం కోసమే వెళ్ళాలి.
అంతే.
ఎప్పుడైతే మనం వెళ్తామని చెప్పి పది మందిని ఆపారో మనం వెళ్ళి ఉపయోగం లేదు. అంటే ఆయన దగ్గర కూడా ఏదో నన్ను చూడు, నా విధానాన్ని చూడు, నా అధికారం చూడు, నా అంగబలం చూడు, అంతా ఆయన ఇచ్చిందే కదండి.
ఆయన అనుగ్రహమే.
ఒక చిటికేస్తే అన్నీ నీకు వచ్చినాయి, మరో చిటికేస్తే మొత్తం అన్నీ ముడుచుకుపోతాయి.
<laughs>
కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నీకు అధికారం అన్నీ పక్కన పడే, ఒక భక్తుడు మళ్ళీ వెళ్ళు.
తీసుకుంటారు.
పత్రం పుష్పం ఫలం తోయం ఏదో ఒకటి తీసుకో, అదెట్లా భక్తిగా తీసుకో. నేను తీసుకుంటున్నా కాదు, ఇది తీసుకునేటువంటి భాగ్యం ఆయన నాకు కల్పించాడు కాబట్టి ఈ భాగ్యం నాకు ఎప్పటికీ దూరం కాకూడదు. ఇంత తట్ట నిండా నువ్వు జీడిపప్పు వేసుకో, బాదం పప్పు వేసుకో, పదివేలు పెట్టుకోను, ఇది కొని భగవంతుడికి అందించేటువంటి భాగ్యం నాకు ఆయన ఇచ్చాడు కనుక ఈ భాగ్యం నాకు దూరంగా ఉండకుండా ఉంటే చాలు అనే భక్తితో నువ్వు ఇస్తే అది నీకు ఉపయోగం.
అంత భక్తితో వెళ్ళాలి.
అంతేగాని నేను కాబట్టి ఇస్తున్నాను, నేను కాబట్టి చేశా, ఇవన్నీ ఆయన అసలు పట్టించుకోడండి.
అలాగే గురుగారు దేవాలయాలకు సంబంధించండి, దారిలో ఇలా వెళుతూ ఉంటాం, ఆఫీస్కి వెళ్ళడమో లేకపోతే ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు టక్కున దేవాలయం కనపడుతుంది. అబ్బా ఒకసారి గుడికి వెళ్ళి అమ్మవారికి లేకపోతే అయ్యవారికి దండం పెట్టుకుని వెళ్దామని వెళ్ళిపోతుంటారు కొంతమంది. కానీ కొంతమంది ఆగిపోతూ ఉంటారు బయట. ఏంటి ఇక్కడ నుంచున్నారంటే, ఇవాళ నేను మాంసాహారం భుజించానని, ఇవాళ నేను తలకు స్నానం చేయలేదని, లేకపోతే శుభ్రంగా లేను, వేరే పలానా ఒక హాస్పిటల్కి వెళ్ళొచ్చానని, పలానా చోటుకి వెళ్ళొచ్చాను అందుకే దేవాలయం లోపలికి రాను అని అంటారు. ఇలా అసలు చెయ్యొచ్చా?
మాంసాహారం తినని రోజు నీకు భగవంతుడు గుర్తు రాలేదుగా. ఒకటి. రెండు, మనస్సు శుచిగా ఉన్నప్పుడు నిన్ను రావద్దు అని భగవంతుడు ఎందుకు చెప్పాడు? ఎప్పుడు ఏది చేయాలన్నా మనస్సు శుచిగా ఉండాలి. అదేంటంటే మరి పూజలు చేస్తున్నప్పుడు మాంసాహారం తినద్దంటారు కదండి. అది తమోగుణం రజోగుణాలని పెంచుతాయి కాబట్టి దృష్టి అక్కడ ఉండదు కాబట్టి తినద్దని అంటాము. ఆల్రెడీ మీరు తినేశారు, మీరు ఎటో వెళ్తున్నారు, ఆలయం కనిపించింది, మనస్సు కోరింది వెళ్ళి నమస్కారం చేసుకోవాలని చెప్పి. ఆ మనస్సుకి మైలు ఎప్పుడు అంటది కదండి. మనస్సుకు మైలు ఎందుకు అంటుందండి అంటారు కదా. భోజనం చేస్తాం, చేయి ఇక్కడ వరకు కడుక్కుంటాం, మరి నోట్లోంచి తింటాం లోపలికి వెళ్తుంది కదా, మరి లోపలికి నీళ్ళు పోసుకుని కిందకైనా వదిలేస్తున్నావా?
<laughs>
మనస్సుకి ఎప్పుడూ కూడా అశుచి అనేటువంటిది ఉండదు. మనస్సులో నీకు ఉండేటువంటి భావన ఏదైతే ఉంటుందో ఆ భావనే నీ ముఖంలో కనిపించేస్తుంది.
అంటూ
అయ్యో వెళ్ళలేకపోతున్నాను అనేటువంటి ఒక మదన, ఆ భావన నీకు వస్తే నీకు ఫలితం వచ్చేస్తుందండి.
ఓ
మాంసం తిన్నా అయితే ఏంటి వెళ్ళకూడదా అనేటువంటి స్థితిలో వెళ్తే అది పాపం నీకు. పాప పుణ్యాలు మనం ఎలా లెక్క వేస్తాము? మనోవిచారం. రేవాళ్ళు అనుకోకుండా నేను మాంసాహారం తిన్నాను, వెళ్ళాలనిపిస్తుంది, వెళ్ళలేకపోయాను, భగవంతుడా తప్పులుంటే క్షమించు, నాకు చూడాలనిపిస్తుంది అనే మనసు ఉందనుకోండి, ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు ఆయన.
ఓ
నేను తిన్న మాంసం అయితే ఏంటా, ఏ వెళ్ళకూడదా మీ దేవుడు అన్న అంటాడా అని అని వెళ్ళేటువంటి మూర్ఖులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అటు అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళకి అదే జరుగుతుంది. కొంతమంది తలస్నానం చేయలేదండి అంటారు. మంచిది. స్త్రీకి బుధవారం ఒక్కడే తలస్నానం చేయమని చెప్పిందండి, ఇంకెప్పుడు తలస్నానం చేయమని చెప్పాల.
చేయకూడదు. ఓ
తలస్నానం కేవలం స్త్రీకి బుధవారం మాత్రమే. కాబట్టి అది కూడా తలస్నానం ఎందుకు చేయమన్నారు అంటే కేశాను ఆశ్రిత్య తిష్టంతి, మనం చేసేవన్నీ కూడా కేశాలని ఆపాదించుకుని ఉంటాయి కాబట్టి బుధవారం రోజున పొద్దున్నే సూర్యోదయాత్ పూర్వం తొమ్మిదింటికి పదింటికి కదండి, సూర్యోదయాత్ పూర్వం తలస్నానం చేస్తే సూర్యోదయానికల్లా అన్నీ కూడా నిలబడి మళ్ళీ శుచిర్భూతుడు అవుతాడు.
ఐదు గంటలకి.
మళ్ళీ పునః కంచి మళ్ళీ వచ్చేవారు నువ్వు చేసిన పాపాలు చేయి. ఆ బుధవారం రోజు తలస్నానం ఉంది కాబట్టి నువ్వు ప్రతిరోజు తలస్నానం చేయలేదు కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళలేదు అనేటువంటిది వ్యవస్థ అవసరం లేదమ్మా, శుభ్రంగా వెళ్ళి రావచ్చు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది ఋతుక్రమం వచ్చినప్పుడు కూడా గుళ్ళోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది.
కొన్ని చూస్తున్నాను వీడియోస్.
వాళ్ళకైతే నేను చెప్తున్నాను, అంటే తప్పు వాళ్ళది కూడా కాదు, కొంతమంది గురుస్థానంలో ఉన్నామని చెప్పిన వాళ్ళు బయట ఉంటే ఏంటండి, భగవంతుడు గీతలో చెప్పాడు కదా, మీరు చేసుకోండి వెళ్ళండి ఏం పర్లేదు అంటున్నారు. అటువంటి వాళ్ళు ఏదైనా ఈ రకంగా ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినటువంటి రోజుల్లో గుడికి వెళ్ళొచ్చు, పూజలు చేయొచ్చు అని కనుక చెప్పినట్లయితే కనుక వాళ్ళని ఇక ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళతో మీరు ఇంటరాక్షన్ కావద్దు. రెస్పెక్ట్ పీస్ అది.
అంతే.
అంటే ఏంటంటే అంటే ఆయన ఏం చెప్పాడు, మానసిక ధ్యానం అన్నాడు.
అవును, ఫస్ట్
మనసులో ధ్యానం చేసుకోమన్నాడు. కానీ అర్చన చెయ్యి, అర్చన గురు, ఆరాధన గురు, ప్రసాదం గురు, నివేదన గురు, హారతి గురు అనలేదు కదండి. మనస్సులో ఆ ఒక్క ఆ మూడు నాలుగు రోజుల పాటు ఉన్నటువంటి కొంతమంది సామాన్యంగా ఉన్న కొంతమందికి మరో జన్మ లాంటిది అది, అంత నరకం అనుభవిస్తారు. ప్రతిక్షణం ప్రతిక్షణం వాళ్ళకి బ్లీడింగ్ అయిపోయి ఎంత నరకం అంటే కొంతమంది తింటానికి కూడా చేయలేరు, తినలేరు.
ఇబ్బంది.
కొంతమంది కేవలం స్వీట్లు మాత్రమే తింటూ ఉంటారు, కొంతమంది అసలు తినరు, ఊరికి వాళ్ళకి చికాకు వచ్చేస్తూ ఉంటుంది.
రకరకాల స్ట్రెస్.
కనుక ఆ సమయంలో మెంటల్గా మీకు పీస్ కావాలి, పీస్ ఆఫ్ మైండ్ కావాలి మెంటల్గా. కనుక ఓ పక్కన కూర్చొని భగవద్ ధ్యానం చేసుకోండి మనస్సులో, బయటికి కాదు. అంతే తప్పితే ఆ సమయంలో నేను గుళ్ళోకి వెళ్తాను అది కరెక్ట్ కాదండి, తప్పది, అది తెలుసుకోవాలి
ఇలా చాలా సందేహాలండి, కాబట్టి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కామెంట్స్లో, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము ముందు ఉంచుతాను. ధన్యవాదాలు గురుగారు.
తప్పకుండా. పరమేశ్వర.